Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది పూజలో కట్టుకోబోయే చీరనైతే జీవన పాడు చేయాలని మంటల్లో వెయ్యబోతుంది. మరిక ఆనంది చీర మంటల్లో వెయ్యబోతూ ఉండగా చివరి క్షణంలో ఆదిత్య చూస్తాడు. ఇక జీవన అని గట్టిగా అరుస్తాడు. దాంతో మరిక జీవన ఏం చేయబోతుంది, మరిక ఆదిత్య కంట్లో పడ్డ జీవన పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే కుట్టి మూడు రోజుల పాటు ఇక ఇలా ఒక పూజ ఏర్పాటు చేస్తుంది కదా పద్మమ్మ. ఆ పూజలో ఒక చీరను కట్టుకోవాలి. ఇక మూడు రోజులు పూజ కంప్లీట్ అయితే ఆనందికి ఆదిత్యకు శోభనం జరుగుతుంది. ఇక వీళ్ళు సుఖంగా ఉంటారని ఇక చెప్తుంది కదా. ఆ మాటలు విన్న జీవన అయితే ఎలాగైనా మూడు రోజుల వరకు ఇక ఈ చీరను కట్టుకోకుండా చేయాలి. ఏదో ఒక రోజు ఇక ఈ చీర కట్టుకోకుండా ఉంటే ఆనంది జీవితంలో మంచి రోజులు రాలేవు అని చెప్పి ఇక మొదటి రోజు పూజ బాగానే చేస్తుంది ఆనంది. తర్వాత రోజు ఇక చీరను తీసుకెళ్లి జీవన అయితే పార్వతమ్మకిస్తుంది కదా ఇంట్లో పని మనిషికి. ఇక ఆ విషయం అయితే ఇక ఆనందికి తెలిసిపోతుంది. ఎందుకంటే రెండో రోజు పూజ చేయాలని ఆనంది చీర కోసం వెతుకుతూ ఉంటుంది, ఎక్కడ కూడా కనిపించదు. అప్పుడే ఇక పార్వతమ్మ ఏమైనా వాష్రూమ్కి ఇలా తీసుకెళ్ళిందా వాష్ చేయడానికి అని చెప్పి ఇక పని మనిషికి పార్వతమ్మకైతే కాల్ చేస్తుంది. ఇంకా రాలేదు పార్వతమ్మ అని చెప్పి పార్వతమ్మకు ఆనంది కాల్ చేయడంతో అప్పుడే ఇక పార్వతమ్మ అయితే ఆ పట్టు చీర నాకు జీవన మేడం గారు ఇచ్చారు, ఇక అక్కడ పెట్టానమ్మా, ఇక పట్టు చీర తీసుకురావడం నా వల్ల కాలేదు, ఇక నేను అర్జెంటు పని మీద బయటకు వచ్చాను, అది అక్కడే మర్చిపోయాను, కిచెన్లోనే కవర్లో ఉంటుంది, తీసుకోండమ్మా అని చెప్పి పార్వతమ్మ అయితే ఆ చీరను ఇంట్లోనే మర్చిపోతుంది. దాంతో ఇక పక్కనే ఇక జీవన కూడా ఉంటుంది. పార్వతమ్మ ఇక నా పరువు తీసింది, తనకిచ్చిన చీర ఇంటికి తీసుకెళ్లకుండా ఇక్కడే పెట్టి మళ్ళీ ఇక రెండో రోజు పూజ రోజు ఆనంది ఆ చీర కట్టుకునేలా చేసింది పార్వతమ్మ. అంతేకాకుండా ఈ చీరను నేను కావాలని తీసుకొచ్చి పార్వతమ్మకిచ్చినట్టు ఆనందికి తెలిసిపోయింది అని చెప్పి ఇక ఇలా ఆనంది పార్వతమ్మ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండగా జీవన వింటుంది. ఇక ఆనంది అయితే చాలా కోపంగా, ఏంటి జీవన, ఎందుకు ఇలాంటి గలీజ్ పనులు ఎందుకు చేస్తున్నావు, నువ్వు చిన్నపిల్లవా, ఇక నా చీరేంటో నీ చీరేదో తెలియదా నీకు అని చెప్పి ఇక ఇలా ఆనంది అంటూ ఉండగా, లేదు అది నా చీరే అనుకున్నాను ఆనంది, సారీ అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక నువ్వు సారీ చెప్తే నేను ఇక మర్చిపోలేను, నీ సంగతి తర్వాత చెప్తాను, ముందుగా చీర కిచెన్లో కవర్లో పెట్టింది పార్వతమ్మ, తీసుకురా అని చెప్పి ఇలా గట్టిగా అంటూ ఉంటుంది. దాంతో ఇక జీవనైతే లేదు నువ్వే వెళ్ళి తీసుకొని రావచ్చు కదా అని ఇక ఇలా మాట్లాడుతూ ఉండగా, ఏంటి ఈ విషయం మొత్తం అత్తయ్యకు చెప్పమంటావా అని ఇక ఇలా బెదిరిస్తూ ఉండగా, సరే నేనే తీసుకొచ్చి ఇస్తానాగు అని కిచెన్లోకి వెళ్ళి ఆ చీరను తీసుకొచ్చి మళ్ళీ ఆనందికి ఇస్తుంది జీవన అయితే. అప్పుడే ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ప్రతిసారి కూడా ఆనంది కంట్లో పడడం, ఆనంది నాకు వార్నింగ్ ఇవ్వడం ఇదే జరుగుతుంది. ఈ పార్వతమ్మ ఇంత మంచి పట్టు చీర ఇచ్చినప్పుడు ఇంటికి తీసుకెళ్లకుండా అర్జెంటు వర్క్ మీద వెళ్ళిపోయాను, ఇక ఇది మర్చిపోయానని చెప్తుందేంటి? అసలు మైండ్ పనిచేస్తుందా ఈ పార్వతమ్మ? ఇక అలా చేయడమే కాకుండా నన్ను కూడా ఇరికించేసింది ఆనంది ముందు అని ఇక పార్వతమ్మ మీద చాలా కోపంతో ఉంటుంది జీవన అయితే. ఇక రెండు రోజులు పూజ కంప్లీట్ అవుతుంది. అన్నీ ఇక అనుకున్న విధంగానే జరుగుతాయి. ఇక మూడో రోజు కూడా ఇక ఈ పూజ చేయాలని ఆనంది అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఈ ఒక్క రోజుతో పూజ కంప్లీట్ అవుతుంది. ఇక రేపే మనకు శోభనం, ఇక మన జీవితంలో మంచి రోజులు వచ్చినట్టే ఆనంది. ఇక ఇన్నాళ్లకు ఆ దేవుడు మన మీద కనుకరిస్తున్నాడు. ఇక ఈ పూజ ఏ ఏ ఆటంకం లేకుండా సక్రమంగా జరిగిపోతే ఇక సరిపోతుంది అని చెప్పి ఇక ఇలా గదిలోని ఆనంది ఆదిత్య అయితే చాలా సంతోషంగా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఈ రోజు పూజకు కావలసినవి చాలా పిండి వంటలు తయారు చేయాలండి. ముందుగా ఇక చపాతీలతో పాటు ఇక ఇలా బొబ్బట్లు బచ్చాలు అవి కూడా చేయాలి. నాకు చాలా వర్క్ ఉంది, నువ్వు ఇక నీ పని నువ్వు చేసుకోండి, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి ఆనంది అంటూ ఉండగా, లేదు ఆనంది నీకు నేను సహాయం చేస్తాను అని చెప్పి ఆనంది ఆదిత్య ఇద్దరు కలిసి ఇక ఇలా రోటీలు చేస్తూ ఉంటారు. ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఇక్కడ రొమాన్స్ చేస్తూ ఉంటారు. ఇక్కడ జీవన మాత్రం మూడో రోజు ఎలాగైనా పూజ ఆగిపోవాల్సిందే, ఇక ఈ రోజు పూజ జరిగితే ఇక నేను అనుకున్నది సాధించలేను, ఆనంద జీవితంలో మంచి రోజులు వచ్చేస్తాయి, ఆనంద జీవితంలో ఎట్టి పరిస్థితిలో మంచి రోజులు రాకూడదు అని చెప్పి మళ్ళీ ఇక గదిలో ఉన్న చీర జీవన అయితే బయటకు తీసుకొస్తుంది. ఇక చీరను పట్టుకొని ఈ చీర ఈ రోజు ఆనంది కట్టుకుంటుందని సంతోషంగా ఉన్నారా? ఈ చీరను ఇక ఆనంది ఈరోజు కట్టుకోదు కదా, ఎందుకంటే ఈ చీరను నేను ఇప్పుడు కాల్చివేస్తాను, ఆనంది ఎక్కడ పెట్టినా చూసేస్తుంది కాబట్టి ఈరోజు ఈ చీరను ఇలా కాల్చివేస్తే చూడలేదు, ఎక్కడ వెతికినా ఇక ఈ చీర దొరకదు అని చెప్పి పెరట్లోకి వెళ్ళి ఇక ఇలా జీవన అయితే ఆ చీరను తగలబెడుతూ ఉంటుంది మంటల్లో వేసి. అప్పుడే ఇక కిచెన్లో నుండి ఇక ఆదిత్య అయితే ఇక జీవనను గమనిస్తాడు. ఏంటి బయట ఇక అక్కడేదో ఇక మంటలాగా వస్తుంది, ఇక ఇలా పొగ చూరుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పి ఇక ఆదిత్య వెంటనే ఇక బయటకు వచ్చేస్తాడు. వచ్చేసరికి జీవన చేతిలో ఆనంది చీర ఉంటుంది. ఆనంది చీరకు ఇలా నిప్పంటిస్తూ ఉంటుంది జీవన అయితే. అది దూరంగా చూసిన ఆదిత్య అయితే జీవన అని గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే జీవన అయితే ఉలికి పడుతుంది. ఏంటి బావగారు వచ్చేసారా, ఎలా చూసారు, నేను ఇంత చాటుగా వచ్చి ఇదంతా చేస్తున్నాను, అయినా కూడా నన్ను కనిపెట్టాడా? ఇక ఈ విషయం వెంటనే ఇక ఆనందికి చెప్తాడు. ఇక ఆనంది ఈసారి నన్ను బ్రతకనివ్వదు అని చెప్పి ఇక చాలా భయపడుతూ ఉంటుంది. ఏంటి జీవన ఏం చేస్తున్నావు, ఎందుకు ఆనంది పూజలో కట్టుకునే చీరను అక్కడికి తీసుకెళ్ళావు, ఇక మంట దగ్గరికి, ఇక మంట కూడా అంటించాలని చూస్తున్నావు ఎందుకు అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అది విన్న ఇక జీవన అయితే, లేదు బావగారు, ఈ చీర నేను ఊరికైనా తీసుకొచ్చాను, ఇక చలిగా ఉంది కదా అందుకే ఈ మంట దగ్గరికి వచ్చి ఈడ కూర్చున్నా అంతే అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, లేదు జీవన, నువ్వేం చేస్తున్నావో నా కళ్ళతో నేను చూశాను, ఇక నేను కిచెన్లోనే అనుమానం వచ్చి కిచెన్లోనే బయటకు వచ్చాను, కిచెన్ నుండి ఇక్కడికి వచ్చేసరికి నువ్వు ఇలా చేస్తున్నావు, నేను కొంచెం లేట్ అయి ఉంటే నువ్వు ఆ చీరను కాల్చేసేదానివి, నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక జీవన అయితే ఇక బావగారికి నిజం తెలిసింది. ఇప్పుడు వెళ్ళి ఆనందికి చెప్పిన ఆనంది పూర్తి వివరాలు ఇక బావగారికి చెప్తుంది. ఎలాగైనా ఈ విషయం ఆనందికి చెప్పొద్దని నేను బావగారిని క్షమాపణ అడుగుతాను, ఇక ఈ చీర ఎక్కడుందో అక్కడికి తీసుకెళ్ళి పెడతాను అని చెప్పి ఇక జీవన అయితే వెంటనే ఇక కంగారుగా ఆ చీరను పట్టుకుని ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. బావగారు నన్ను క్షమించండి, ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పొద్దు, ముఖ్యంగా ఆనందికి చైతన్యకు తెలిస్తే నన్ను బ్రతకనివ్వరు, ఈ చీర నిన్ను తీసుకెళ్ళి అక్కడే పెడతాను అని చెప్పి ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, లేదు జీవన, ఇక నువ్వు మా జీవితంలో మంచి రోజులు చూడలేవా, ఎందుకు ఇక పూజకు కావలసిన చీరను అలా తగలబెట్టడం పాపం కదా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, ఆనంది ఇక ఇలా సంతోషంగా ఉండడం తట్టుకోలేవా అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు బావగారు, నేను ఈ చీరను అసలు తగలబెట్టాలని చూడలేదు, ఇక నన్ను క్షమించండి, ఇక ఈ చీరను పట్టుకొని ఇక్కడికి రావడం నాది తప్పే అని చెప్పి ఇలా తప్పు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆదిత్య మాత్రం, లేదు జీవన, ఈ విషయం వెంటనే ఆనందికి చెప్పాల్సిందే అని ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక ఆనంది కూడా వస్తూ ఉంటుంది. ఏంటండి, ఏంటి కిచెన్లో నుండి అంత హడావిడిగా వచ్చేసారు, ఏం జరుగుతుంది ఇక్కడ, జీవనతో ఏంటి అలా వాదిస్తున్నారు అని చెప్పి ఆనంది బయటకు వస్తుంది కిచెన్లో నుండి. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏం జరిగిందా, నువ్వు మరికొద్ది సేపట్లో కట్టుకోబోయే చీర ఉంది కదా ఆనంది, ఆ చీరను జీవన కాల్చాలని చూస్తుంది, ఇక నేను కరెక్ట్ టైంకి వచ్చి ఆ చీరను కాలనివ్వకుండా చేశాను, లేకుంటే మళ్ళీ ఇక ఈ పూజ ఆగిపోయేది, మధ్యలోనే ఇక మళ్ళీ ఈ పూజ ఆగిపోతే మన జీవితంలో మంచి రోజులు ఉండేవి కాదు, ఇక నేను కొద్దిగా లేట్ అయి ఉంటే ఇక ఈ చీర ఇప్పటికి ఉండేది కాదు అని చెప్పి జరిగిందంతా చెప్తూ ఉంటాడు ఆదిత్యతే ఆనందికి. ఆ మాటలు విన్న ఇక ఆనంది అయితే, ఏంటి జీవన ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇంతకు ముందే ఈ చీర నాకు కట్టుకోకూడదు నేనని చెప్పి పార్వతమ్మకి ఇచ్చి పంపించావు, కానీ ఇక దేవుడు ఇక పార్వతమ్మను ఇంటికి తీసుకెళ్లకుండా ఇక్కడ పెట్టేలా చేశాడు, మర్చిపోయేలా. ఇక రెండోసారి చీరను రెండోసారి పూజలో కట్టుకోగలిగాను, ఈ రోజు చివరి రోజని చెప్పి మొత్తం చీరనే తగలబెట్టాలని చూస్తావా? అసలు నువ్వు మనిషివేనా? ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే లేదు నేను ఏం చెయ్యలేదు ఆనంది, చీరను తీసుకెళ్ళి అక్కడ ఇక నేను పట్టుకొని నిలబడ్డాను అంతేకాని మంటలో వేయాలని అనుకోలేదు, ఇక బావగారే అలా చెప్తున్నాడు అని చెప్పి ఆదిత్య మీద నెట్టుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు జీవన, నువ్వు ఎలాంటి దానివో నాకు ఇప్పుడే అర్థమవుతుంది, ఇక నువ్వు కావాలని చెప్పి ఆనంది చీరను తగలబెట్టాలనుకున్నావు, కావాలంటే చూడు ఆనంది, ఇక ఆనంది ఇక అని ఇక చూపిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక జీవన ఆ చీరను కాల్చివేస్తూ ఉండగా వీడియో. ఇంతలోనే వీళ్ళందరూ ఇక్కడ గొడవ పడుతూ ఉండగా చేతు అక్కడికి వస్తాడు. ఏంటి అన్నయ్య వదిన జీవనతో ఇంత గొడవ చేస్తున్నారు అని చెప్పి చైతన్య రావడంతో ఇక చైతన్యకైతే జీవన గురించి నిజాలన్నీ తెలుసు కదా. ఇక జీవన ఇక ఇలా చీరను కాల్చివేస్తుంది, పూజకు కట్టుకోబోయే చీరనని తెలుసుకున్న చైతన్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి జీవన, నువ్వు చెయ్యని తప్పు ఇక మా అన్నయ్య చేశాడని నీ మీద నింద ఎందుకేస్తాడు? ఇక నువ్వు ఇలాంటి దానివని చెప్పి మా అన్నయ్య తన సెల్లో వీడియో కూడా తీశాడు, ఇంకా నమ్మకపోతే ఎలా? ఎందుకు అందరినీ ఇలా ఆడుకుంటున్నావు, అందరినీ ఇలా నమ్మించి మోసం చేయాలనుకుంటున్నావు? ఇక నువ్వు ఇక వదిన పూజ భంగం చేయడం కోసమే చీరను లేకుండా చేయాలనుకున్నావు, మర్యాదగా నువ్వు చేసిన తప్పును క్షమించమని ఒప్పుకో, అంతేకాని ఇంకా తప్పు చేసి కూడా తప్పించుకోవాలని ప్రయత్నిస్తే బాగుండదు అని చెప్పి చైతన్య కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక మీ అందరూ కలిసి ఇక నన్ను ఇలా తిడుతున్నారు, నేను ఏ పాపం చెయ్యలేదు, అసలు నేను చీరను ఎందుకు తగలబెడతాను, నేనేం తగలబెట్టలేదు అని చెప్పి అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఆ వీడియో చూసినా కూడా ఇక జీవన అయితే అప్పుడే ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. ఎందుకు జీవన ఇక ఊరుకునే కొద్దీ ఇలా చేస్తున్నావు? మన ఇద్దరం చిన్నప్పటి నుండి సొంత అక్క చెల్లెల్లాగా ఒకే దగ్గర పుట్టి పెరిగాము, ఇక నీకు ఎప్పుడు నేనంటే కోపమే, ఇక నా జీవితంలో సంతోషం రావడం నీకు ఇష్టం ఉండదు, ఇక ఈ పూజ అయిపోతే నేను నా భర్త సంతోషంగా ఉంటాము, అలా ఉండకూడదని చెప్పి నువ్వు చీరను ఇలా చెయ్యాలనుకున్నావు, ఇంకా నిన్ను ఇక క్షమించను అని చెప్పి ఆనంది అయితే పద నీ సంగతి ఇప్పుడే అత్తయ్య ముందు తేల్చేస్తాను అని చెప్పి చాలా కోపంగా ఆనంది జీవన చెంప పగలగొట్టి ఇలా సునంద దగ్గరికి పద అని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే జీవన అయితే వద్దు ఆనంది, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని ఇక జీవన అయితే ఆనంది కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఆనంది అయితే ఏంటి జీవన, నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారవా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇక నువ్వు నా జీవితాన్ని ఎంత నాశనం చేయాలనుకున్నా చేయలేవు, ఎందుకంటే నేను అందరినీ నా మంచి మనసుతో మార్చుకోగలను, కానీ నువ్వు మాత్రం నా మీద కోపాన్ని తగ్గించుకొని ఎప్పుడు మారుతావని నేను ఎదురు చూస్తున్నాను. ప్రతిసారి నా విషయంలో నువ్వే తప్పు చేస్తున్నావు, మా శోభనం కూడా ప్రతిసారి ఆగిపోవడానికి నువ్వే ముఖ్య కారణమై ఉంటావు అని చెప్పి ఆనంది అయితే ఈరోజు ఇక నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటుంది జీవననైతే. ఇక జీవన తప్పు చేసింది కాబట్టి ఆనంది ఎన్ని తిట్లు తిట్టినా కూడా సైలెంట్గా ఉంటుంది. నా గురించి మాత్రం అత్తయ్యకు చెప్పొద్దు. అత్తయ్యకు నిజం తెలిస్తే నన్ను ఇంట్లో ఉండనివ్వదు. ఇక మా జ్యోతమ్మ కూడా నన్ను క్షమించదు. ప్లీజ్ ఆనంది, జ్యోతమ్మ కోసమైనా నన్ను క్షమించు ఈ ఒక్కసారికి. నేను ఇలా చేయడం నా తప్పే. ఆ దేవుడున్నాడు కాబట్టే నేను చేసిన తప్పును ఇక బావగారు చూసేశారు. ఇక బావగారి ద్వారా నిజం తెలిసిపోయింది. ఈ ఒక్కసారికి క్షమించు. మళ్ళీ ఇలాంటి తప్పులు ఎప్పుడు చెయ్యను ఆనంది. నీ సొంత చెల్లెలనుకొని నన్ను వదిలేయ్ అని చెప్పి జీవన అయితే చేసిన తప్పును ఆనందికి క్షమాపణ చెప్పి వదిలేయమని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది ఇక తప్పైందంటుంది కదా, ఈ ఒక్కసారికి క్షమించు, తర్వాత ఇక అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య మాటలు విని ఆనంది అయితే సరే అండి, మీరు చెప్పారు కదా, జీవనను ఈసారి క్షమించేస్తున్నాను. మరొకసారి మా ఇద్దరి విషయంలో ఇలాంటి పనులు చేయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇక మా ఇద్దరిని విడగొట్టడానికి నువ్వేం ప్లాన్ చేసినా ఇక ఇప్పుడు చెల్లవు. ఎందుకంటే ఆదిత్య పూర్తిగా నావాడైపోయాడు. ఇక నేనంటే ఇప్పుడు ఆదిత్యకు ఎంత ఇష్టమో చెప్పనవసరం లేదు. ఇక నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులే పనులు చేసి మా ఇద్దరిని విడగొట్టాలని చూస్తే ఇక బాగుండదు అని చెప్పి ఆనంది అయితే వార్నింగ్ ఇచ్చి ఇక జీవననైతే ఆదిత్య మాటలు విని ఈ రోజుకైతే క్షమించేస్తుంది. ఇక చైతన్య అయితే ఏంటి జీవన, ఇక నువ్వు మారవా? నిన్ను మార్చడానికి మా వదిన ఎన్నో ప్రయత్నాలు చేసింది. మా వదినతో పాటు నేను కూడా ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశాను. కానీ నువ్వు మాత్రం మారవే. ఇక ఇలా మా అన్నయ్య వదినను కలవనివ్వకుండా వాళ్ళను ఇక విడగొట్టాలని చూస్తున్నావు. అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావట్లేదు. కానీ నీ గురించి మాత్రం ఏదో ఒకరోజు అమ్మకు చెప్పకుండా నేను ఊరుకోను. ఇక మా అన్నయ్య పరిస్థితి, ఇక మా వదిన పరిస్థితి ఇలా కావడానికి ముఖ్య కారణం నువ్వే అని ఇక అందరికంటే ఎక్కువగా నాకే తెలుసు. నాకు మా వదినకు నీ గురించి పూర్తిగా తెలుసు. ఇక నీ గురించి మేము పుస్తకమే చదివాము. కానీ ఎందుకు ఎందుకని చెప్పి జ్యోతమ్మ ముఖం చూసి నిన్ను వదిలేస్తున్నాము. అంతేకాని అసలు నీలాంటి కూతురు ఆ జ్యోతమ్మ కడుపులో ఎలా పుట్టిందో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. అంత మంచి ఆంటీకి ఇలాంటి కూతురు పుట్టడం నాకు చాలా ఇక సిగ్గుసేటుగా ఉంది అని చెప్పి చైతన్య కూడా జీవన చేసిన తప్పుకు ఇక జీవనను ఇలా తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవనైతే ఏంటో ఏమో, ఇక నా పరిస్థితి ఇలా తయారయ్యింది రోజు రోజుకి. ఇక పెద్దమ్మ మాత్రం బాగానే అక్కడ ఉండి ఐడియాలు ఇస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఇవి వర్కౌట్ చేయాలంటే ఇక నేను ఇలా అయిపోతున్నాను అందరి ముందు అని చెప్పి ఇక జీవన అయితే తన మీద తాను చాలా కోపాన్ని చూపించుకుంటూ ఉంటుంది. ఇక ఏది ఏమైనా సరే ఈ విషయం అత్తయ్య దాకా వెళ్ళలేదు, అది చాలు. ఆనంది నన్ను క్షమించి వదిలేసింది. ఇక ఆనంది స్థానంలో నేనే ఉండుంటే అసలు నేను ఊరుకునేదాన్ని కాదు, అత్తయ్య ముందుకు తీసుకెళ్లేదాన్ని. కానీ ఆనంది చాలా మంచి మనసుతో నన్ను క్షమించేసింది. మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలి. ఇక తప్పు చేసినా కూడా దొరకకుండా ఉండాలి. కానీ ప్రతిసారి ఇలా దొరికిపోతున్నాను అని చెప్పి జీవన అయితే ఇక ఇలా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే ఆదిత్య ఇక చివరి క్షణంలో ఆ పూజా చీరను జీవన ఇలా చేస్తూ ఉండగా చూసి జీవనకు తగిన విధంగా బుద్ధి చెప్పి ఇక చీరనైతే ఏం కాకుండా కాపాడి పూజలో ఆనంది కట్టుకునేలా చేసి తన సంసార జీవితం బాగుండేలా చేయబోతున్నాడు ఆదిత్య అయితే. ఇక ఈ రోజుతో పూర్తవుతుంది ఇక ఆనంది పూజ. తర్వాత ఇక పెద్దవాళ్ళందరూ కలిసి ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేస్తారు. ఇక ఈసారి ఇక జీవన అలేఖ్య ఎంత ప్రయత్నించినా ఎన్ని ప్లాన్లు వేసినా వీళ్ళ శోభనాన్ని మాత్రం ఆపలేరు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక వీళ్ళ జాతకంలో దోషం ఉండే ఇన్నాళ్ళు ఏదో ఒక కారణం వల్ల ఇలా ఆగిపోయింది. ఇక దోషాలు లేవు, పూజలు కంప్లీట్ చేసింది కదా ఆనంది, ఇక నిష్ఠతో పూజ చేసింది శివయ్యను, ఇంకా వీళ్ళ జాతకంలో ఎలాంటి దోషాలు లేవని తెలుసుకుంటారు పెద్దవాళ్ళైతే. మరి ఇక వీళ్ళకు శోభనం త్వరలోనే జరిగిపోతుంది. ఇక జీవనకు అలేఖ్యకు ఇక దిమ్మ తిరిగిపోతుంది అనిపిస్తుంది. ఇక్కడ ఇక అలేఖ్య అయితే గంగవ్వతో చాలా గొడవ పడుతూ ఉంటుంది. ఎలాగైనా ఈ శ్రీను గారిని వదిలించుకోవాలి, త్వరగా ఆదిత్య నేను కలిసిపోవాలి. జీవన ప్లాన్ చేసి ఆనందిని ఈ రోజు రేపో బయటకు పంపించేస్తానని చెప్పింది. కాబట్టి నేను త్వరగా ఇంటి కోడలైపోతాను, ఇక ఆదిత్య నా సొంతమైపోతాడు అని చెప్పి ఇక్కడ అలేఖ్య అయితే రెచ్చిపోతూ ఉంటుంది శ్రీను గంగవ్వ మీద. అప్పుడే ఇక గంగవ్వ మాత్రం ఊరుకోదు, అలేఖ్యకు సరైన విధంగానే బుద్ధి చెప్తుంది. నువ్వెంత, నీ బ్రతుకెంత, నా మనవడు నిన్ను పెళ్లి చేసుకుని ఇలా అయిపోయాడు, ఇక నీ వల్లనే మాకు ఈ అన్ని కష్టాలు అని చెప్పి గంగవ్వ కూడా అలేఖ్యకు ఇలా షాకిచ్చే మాటలే అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరి మధ్య చాలా యుద్ధం జరుగుతూ ఉంటుంది ఈ రోజుతో అయితే. మరిక అలేఖ్య పూర్తిగా మారు పూర్తిగా మారుతుందా, మరి ఇక శ్రీనుకి భార్యగా ఉంటుందా, లేకుంటే ఇక వీళ్ళ శోభనం జరిగిందని తెలుసుకొని ఇక అలేఖ్య ఇక శ్రీనుని కంప్లీట్గా వదిలేసి వెళ్ళిపోతుందా అనేది చూడాలి. ఖచ్చితంగా ఇక జీవన మోసాన్ని అలేఖ్య తెలుసుకొని శ్రీను మంచితనాన్ని అర్థం చేసుకొని ఇక ఆనంద్ ఆనందిని ఆదిత్యను క్షమాపణ అడిగి శ్రీనుకి మంచి భార్యగా ఉండబోతుంది. జీవన చెంప పగిలగొట్టి అలేఖ్య అనిపిస్తుంది. చూద్దాం మరిక అలేఖ్య జీవన ఇందుమతి బండారాన్ని ఎప్పుడు తెలుసుకొని వీళ్లకు బుద్ధి చెప్పి ఇక శ్రీనుకి సొంతమవుతుంది అలేఖ్య అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఇక పూజని ఆపాలని చూసిన జీవన ఈ షాక్లో ఉంటుంది ఆదిత్య ఇచ్చిన షాక్కి. ఇక ఇలా వీళ్ళ పూజ కంప్లీట్ అవుతుంది, ఆనంది ఆదిత్యకు శోభనం జరిగిపోతుంది. చూడాలి మరి ఇక తర్వాత మరి ఇక అలేఖ్య జీవన ఏం ప్లాన్లు వేసి ఏం చేయబోతున్నారనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.